ఇక్కడ మామిడి రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం ఈ మామిడి తోటలో గరుడ మిక్సింగ్ ఆయిల్ మరియు స్పార్కిల్, అంటే చేలో వచ్చే ఒక వర్షం పడిపోయిన తర్వాత పేను చేతని మనం గుర్తించాము. మరియు దాంతోపాటు పచ్చ పురుగు ప్రభావం ఈ చేలో ఎక్కువగా ఉంది. కాబట్టి గరుడ మిక్సింగ్ ఆయిల్ యూజ్ చేయటం వల్ల అన్ని రకాల దోమ జాతి, పురుగు జాతి గుడ్లు ఏవైతే ఉన్నాయో ఆ గుడ్డు మురిగిపోవడానికి మరియు కొత్తగా వస్తున్న లేత మొగ్గలను తినకుండా ఆపడానికి గాను ఈ గరుడ మిక్సింగ్ ఆయిల్ ఉపయోగపడుతుంది. దానితో పాటు స్పార్కిల్ అనేది దోమ జాతిని, నల్లి జాతిని కంట్రోల్ చేయడం కోసం ఇస్తున్నాము. ఇవి కాకుండా పురుగుని ఉధృత ఎక్కువగా ఉన్నప్పుడు పురుగుని చంపడానికి కోసం రైతు హిమాయత్ బెంజిన్ కాంబినేషన్లో ఈ గరుడ మిక్సింగ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాడు. ఏ ఈ ఊరి పేరేంటండి?
ఈ చిట్యాల సార్.
చిట్యాల, నల్లగొండ జిల్లానేనా?
నల్గొండ జిల్లా.
నల్లగొండ జిల్లా చిట్యాలలోని ఎస్టేట్ ఎస్టేట్లో ఉన్నాము. ఇక్కడ మొత్తం ఇది ఐదు ఎకరాలు కల్టివేషన్ చేస్తున్నారు. ఇది కాకుండా ఇంకొక ఇరవై ఎకరాల వరకు కూడా ఈ ఈ డెబ్బై ఎకరాలు గుత్తా చేస్తున్నారు ఈ రైతు.
మొత్తం డెబ్బై ఎకరాలు ఉంది.
ఇందులో ఐదు ఎకరాలకు ఫస్ట్ దఫాలో మనకు ఆయిల్ ఎలాంటి రిజల్ట్ వస్తున్న ఉద్దేశంతో తెప్పించి వాడుతున్నారు. మళ్ళీ అతి త్వరలో ఇంకో వీడియోలో ఈ ఆయిల్ ఏ విధంగా పనిచేసింది మరియు ఇంకెంత మొత్తానికి మన ఆయిల్స్ యూజ్ చేస్తున్నారు అనేది ఇంకో వీడియో చేసి చూపిస్తాను. Thank you.